Janasena సంచలనం సృష్టిస్తోంది. వారాహి యాత్రతో పాటు తమకు సంబంధించిన పొత్తుల విషయంలో, సీట్ల సర్దుబాట్ల విషయంలో ప్రకటన చేయబోతున్నారు జనసేన చీఫ్ pawan kalyan. సో ఎక్కడ చూసినా ఒకే ట్యాగ్ ట్రెండింగ్ లో ఉంది, అదే hello AP bye bye YCP. Janasena TDP క్యాడర్లో పొత్తులకు సంబంధించిన విషయాల్లో సెలబ్రేషన్స్ మొదలైతే వైసీపీ సర్కారు గుండెల్లో గుబులు పుడుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టు, పవన్ పొత్తుల ప్రకటన రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పింది. రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో చంద్రబాబు నుంచిన సమయంలో పవన్ విజయవాడ పర్యటన పెట్టుకున్నారు. చంద్రబాబు అరెస్టుతో సంబంధం లేకుండా ఎప్పుడో నిర్ణయించి షెడ్యూల్ మేరకు పవన్ విజయవాడలో పర్యటించాలని భావించారు. కానీ పోలీసులు రాష్ట్ర సరిహద్దులో అడ్డుకున్నారు. మనస్తాపం చెందిన పవన్ తర్వాత రోజు జైల్లో చంద్రబాబుని కలిసి ఆ వెంటనే పొత్తుని ప్రకటించేశారు. 2024 ఎన్నికల్లో జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తాయని బహిరంగంగా చెప్పారు. పవన్ చేసిన ప్రకటన ఇటు జనసేన అటు టీడీపీ నాయకులు క్యాడర్లో కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. పొత్తు ప్రకటన వైసీపీని కూడా కుదిపేసింది. టీడీపీ జనసేన పొత్తు లేకుండా చేద్దామనుకున్న వైసీపీ ప్రయత్నాలు అడ్డుకట్టబడింది. 2023 చివరి అంకాల్లో జరిగిన ఈ సంఘటన రాష్ట్ర రాజకీయాలను సైతం కీలక మలుపు తిప్పినట్టుగా అయింది. ఈ పరిణామాలే జనసేన అధినేత pawan kalyanకు 2023 సంవత్సరం తిరుగులేని ఏడాదిగా నిలిపాయి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న జనసేనాని pawan kalyan 2023లో ఇచ్చిన hello AP bye bye YCP నినాదం అన్ని వర్గాల్లోకి దూసుకుపోయింది. ప్రతి ఒక్కరి నోట ఇదే మాట వినిపించడంతో మరి నిజంగానే ఈ నినాదం మామూలుగా లేదు. జనసేన పార్టీలో అంచనాలను పెంచేసింది. వారాహి యాత్రలో భాగంగా అమలాపురంలో నిర్వహించిన సభలో పవన్ ఇచ్చిన ఈ నినాదం ఇప్పుడు అధికార పార్టీ వైసీపీని కుదిపేసింది. అప్పటి వరకు పవన్ పై మంత్రులు, ఇతర నేతలతో మాత్రమే విమర్శలు చేయించిన CM Jagan hello AP bye bye YCP నినాదంతో ఒక్కసారిగా అయితే ఉలిక్కిపడ్డారు. దీంతో ఆయన స్వయంగా రంగంలోకి దిగి పవన్ ని టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. వ్యక్తిగత విమర్శలు సైతం దిగుతున్న సంగతి తెలిసిందే. ప్రభుత్వంపై పోరాటంలో భాగంగా కార్యకర్తలు, నాయకులపై జరిగిన దాడులను pawan kalyan ఖండించారు. అంతేకాదు, తమ కేడర్పై పెట్టిన అక్రమ కేసులు వెనక్కి తీసుకోవాల్సిందేనని పట్టుబట్టి సాధించారు. విశాఖపట్నం, చిత్తూరు జిల్లాలో పర్యటించి కార్యకర్తలను, నాయకుల్ని పరామర్శించారు. చిత్తూరు జిల్లా ఎస్పీని నేరుగా కలిసి నాయకులపై దాడులని ఖండించారు. అధినేత నేరుగా రంగంలోకి దిగడంతో పార్టీ కేడర్లో మరింత జోష్ అలాగే ధైర్యం పెరిగింది.